Know It All with Tales స్వాగతం. సూర్య 13 సంవత్సరాల బాలుడు. ఎప్పుడూ ఫోన్, టాబ్లెట్లకు అతుక్కుపోక ఉండేవాడు. ఎప్పుడూ కోపంగా ఉండేవాడు, ఎవరికీ స్పందించేవాడు కాడు. ఎప్పుడూ ఏదో ఒక విషయముతో ఉక్కిరి బిక్కిరి అయ్యేవాడు. కాని ఎందుకు అలా అనిపిస్తుందో అతనికి తెలియదు. ఒక సాయంత్రం తన చెల్లి టాబ్లెట్ను అనుకోకుండా తాకినందుకు చెల్లిని తిట్టి పైకి లేచి, కోపంతో చేతులు గట్టిగా బిగించి కన్నీటి తడి కళ్లతో సూర్య మేడపైకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సూర్య వాళ్ళ తాత మౌనంగా వెనకాల వచ్చి పక్కన కూర్చున్నారు. కొంతసేపు ఇద్దరూ మౌనంగా సూర్యాస్తమయం చూడటం కొనసాగించారు. తాత మృదువుగా చెప్పారు, నీవు ఎంత శుభ్రంగా ఉన్నా అద్దంలో ధూళి ఉంటే అది మురికిగానే కనిపిస్తుంది. అన్నీ మౌనధ్యానం ద్వారా మన లోపలి నుంచి శుభ్రం చేయాలి. సూర్య ఆశ్చర్యంగా అడిగాడు, తాతగారు, అలా అయితే నా కోపం కూడా పోతుందా? తాత చిరునవ్వుతో చెప్పారు, ఒకసారి ప్రయత్నించు, నీకు తెలుస్తుంది. అయిష్టంగా అయినా సూర్య ప్రతిరోజు ఉదయం తాతో కలిసి ధ్యానం చేయడం మొదలు పెట్టాడు. మొదటి కొన్ని రోజులు చాలా ఇబ్బందిగానే అనిపించాయి. బోర్గా, నిదానంగా. కాని కొద్ది రోజులకు మార్పు కనిపించసాగింది. తన మనసు ఇంతకుముందులా అంత త్వరగా పరగెత్తడం లేదు. అతడు ఎక్కువగా నవ్వసాగాడు. అందరితో సరదాగా ఉండటం మొదలుపెట్టాడు. తన చిన్ని చెల్లిని క్షమించమని అడిగాడు. పాఠశాలలో దృష్టి మెరుగైంది. ప్రశ్నల అడగడం మొదలుపెట్టాడు. అంతేకాదు, రాత్రులు బాగా ప్రశాంతంగా నిద్రపోయేవాడి. ప్రపంచం మారలేదు, అతడు మారిపోయాడు. సూర్య అర్థం చేసుకున్నాడు, గేమ్లో తదుపరి స్థాయిని గెలవడంలో నిజమైన శక్తి లేదు, తనలోని అలజడిని జయించడంలోనే ఉంది. ధ్యానం జీవితం పరిపూర్ణం చేయదు, కాని మనసును ప్రశాంతంగా చేస్తుంది.